ఏంటి ఈ టైంలో మీ నాన్న స్వామి గా నాలుగింటికి రమ్మన్నారు ఏమో పి అడగడం మర్చిపోయాను అందుకే సేఫ్ సైడ్ ఇలా పొద్దున ఫోర్కే వచ్చేసాను ఏయ్ మీకు లూసా లూ బ్యాంకా పని ఇచ్చి జీతం ఇవ్వడానికి జీతం ఏమీ అవసరం లేదు సార్ ఇన్ఫ్యాక్ట్ మీ దగ్గర పని నా అదృష్టం ఆత్మల్లో ఆత్మనే మీకు అసలు కనిపించను ఆత్మల్ని కళ్ళ కనిపించవని నీకెవరు చెప్పారు సూపర్ సార్ దీనికోసమే మీ దగ్గర ఎలాగైనా చేరిపోవాలనుకున్నా మీరు మనసు పెట్టి వరం ఇస్తేనే సార్ నా థీసీస్ పూర్తవుతుంది ప్లీజ్ సార్ థీసీస్ టైటిల్ ఏంటి ఆత్మలు వాటికి జరిగే సేవలు వెరీ నైస్ థ్యాంక్ యూ వెరీ మచ్ సార్ ఏంటి ఇది ఆత్మలు ఆత్మలు పేరుతో జరిగే గోల్మాల్ వ్యాపారము బాగుందా మొత్తం ఫ్యామిలీ టైటిల్ కి తగ్గట్టే తగిలారు ఏదో ఒక స్మశానంలో ఎవడో కాటి కాపరి మోసం చేశాడని అందరూ అలా మోసం చేస్తారనుకోకు అది తప్పు ఏదో ఒక శక్తి లేకుండానే అందరూ ఆయన దగ్గరికి వెళ్తున్నారంటావా అదంతా మాస్ హిప్నాటిజం మెంటల్ కండిషనింగ్ మనుషుల్ని మాయ చేయగలిగే ట్రైనింగ్ అమెరికాలో డేవిడ్ కాపర్ ఫీల్డ్ స్టాచ్యూ ఆఫ్ లిబర్టీని మాయం చేశాడు అదేమైనా నిజమా ఈ ఆత్మలు దెయ్యాలు లేవని చెప్తున్నావా అంత అబద్ధమేనా ఈ ఆత్మలు దెయ్యాలు ఉన్నాయా లేవా అన్న డిబేట్ కి నేను రావట్లేదు కానీ వీటిని అడ్డం పెట్టుకొని దయ్యం వదిలిస్తాను ఆత్మలతో మాట్లాడతాను నేను చెప్తున్న వాళ్ళు మోసగాళ్ళని ప్రూవ్ చేయడమే నా థీసిస్ ఇది పెద్ద బిజినెస్ ఐడియా అని చెప్పబోతున్నాను నువ్వు ఇప్పుడు కాశ్మీరా ఫ్రాడ్ కాదని కనిపెట్టబోతున్నావా కనిపెట్టడానికి ఏం లేదు వాడు నేను ప్రూవ్ దట్స్ ఇట్ తోలే చోటు ఇప్పుడు ఏగులు తోలుకోవాల్సి వస్తుంది ఏంటి అలా చూస్తున్నావు నిజమే కదా కోటప్పకుండా తిరణలాగా వైభవంగా వెలిగిన చోటు ఇప్పుడు మరుగున బడ్డ దర్గాలా అయింది ఎక్కడి నుంచి వచ్చాడా కాశ్మీరా రంజాన్ కు బక్రీద్ కు మన దగ్గర బిర్యానీ అడుక్కు తిన్నవాడే కదా ఇప్పుడు మన పని మనల్ని చేసుకునికుంటే చచ్చాడు నువ్వే ఏదో ఒకటి చేయి బాయ్ మనిద్దరం ఇలా మొహాలు చూసుకుంటూ కూర్చుంటే ప్రతి కొట్లో పొగేసుకోవాల్సిందే ఎలా వెళ్ళాలి అండర్ పనులు నీ కోసి కారం పెట్టాలరా పెడతా భాయ్ బాగున్నారా భాయ్ ఈ కొడుకు ఎవరు కాశ్మీరానా వాడి సమయంలో ధ్యానంలో ఉంటాడు నానా మోటేదా లెటిల్ నీళ్ళు రాట్లే చూడు ధ్యానం చేసే స్థలం ఇది అనట్రా స్థలంలో ఏముంది భాయ్ మనసు పరిశుభ్రంగా ఉంటే చాలదా ఈ గబ్బు జోకులు మనగాడు కాదు పాలు గుడ్లు ఏడకపోతున్నాయో నాకు బాగా తెలుసు గుడ్లేమో నాగరాజుని

అందురా సారీ భాయ్ కొంచెం బలంగా ఆశీర్వదించా నా దురదృష్టమా ఆ వ్యాపారం చతుకిలపడే వాలిపోయింది బాయ్ ఫోని ఈ చెట్టుకో మేకట్టి కొన్ని ప్రత్యేక పూజలు మీకోసం చేసి వాలిపోయిన మీ బిజినెస్ ని లేపి నిలబెట్టమంటారా ఇప్పుడు మన అవవా కాదుగా అలాగే మాట్లాడుతాం సరే ఇప్పుడు మన అవాలని నడుస్తుంది కానీ ఏంది మ్యాటర్ చూడు కాశ్మరా మనందరం కలిసి కట్టుగా ఏ గొడవలు పడకుండా అన్నదమ్ముల్లా బతికిన ఊరు రాయితే వెళ్ళిపోతున్నారా మ్యాటర్కి వస్తున్నాను రా చెప్తాను ఇంకో హిందువులు అందరూ మీ కాడికి ముస్లింలు మా కాడికి క్రైస్తవులు అటీవీల మైకేల్ దగ్గరికి వెళ్తాం ఆనమైతే ఇప్పుడు అంతా రివర్స్ అయింది ఏం మంత్రం వేసావో తెలియదు కానీ మంది మొత్తం మీ ఇంటి ముందు క్యూ కట్టారు ఆ మన వ్యాపారంలో పందు వెనక తేడాలొచ్చినదే హాయ్ ముందు వెనకంటే నువ్వు ఫ్రాడా బాయ్ రేయ్ రేయ్ నేను ఫ్రాడ్ అన్న ఎరారేయ్ మేము మనస్టాక్ష నడుచి ఉండిలో పెట్టారా ఏంది మన దాన్నే ఉంటారు రా పాం పుట్టిన బోర్డు నుంచే బ్యాక్ అంతా కడుతున్నారండి హా ఎగ్జిబిషన్లో చిన్నపిల్లకి ఎలా దిక్కులు చూసుకుంటారా బాయ్ టీవీ ప్రోగ్రామ్ టైం అయింది నాకు రా 이 ذ 이불 ريحه 캐릭터를 دي 레이 티비 레이아팅팀 공매수 토너

భక్తుల చీ వేళ ఇప్పుడు మొదలు పెడితేనే సాయంకాలానికి ఒక లంపే మూట్ అవుతుంది రే రే కాష్మోరా బాయ మనల్ని ఇరికించేశాడరా పోలీస్ లోపలికి తోసుకువచ్చేస్తున్నాడురా అన్ని నీ దాచిపెట్టే మెయిన్ గా పాంపడం దాచిపెట్టేరా కాష్మోరా నువ్వేనా అయ్యా ఈ ఇంటికి నాకు ఏ సంబంధం లేదయ్యా నేను చేర్ల ముఖనే వడ్ని ఇది సాముద్రిగా పట్టయ్యా అనుష్క ఈ చీర కట్టుకుంది అదో బ్రెయిన్లెస్ బేబీ ఎవరిని పడితే వాళ్ళ నాన్న నాన్న పిలుస్తుంది మీరు కానివ్వండి రమ్మన్నారు స్టేషన్ తీసుకొచ్చిన ఆడ లేకుండా తప్పు చేస్తే ఇలాగే ఉంటుందిరా సార్ మీరు లోపలికి వెళ్ళండి సార్ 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 ఏం కాశ్మారా విన్నదంతా నిజమేనా ఏం విన్నారమ్రు ఏదో టీవీ ప్రోగ్రాం చేస్తారట పెద్ద హిట్ టీఆర్పీ కూడా రిచ్పోయిందట వాళ్ళ ప్రోగ్రామ్ మనకే ఉంటుంది కూర్చో ఏదో మాయిల్ చేస్తున్నాం మంచిది కాదు అయ్యా మీ దగ్గర ఎవరో తప్పుడు ఫిర్యాదు చేశారు ఇవి వేషాలు కాదు ఆత్మల యొక్క వేవ్స్ ఫ్రీక్వెన్సీ వైబ్రేషన్స్ ఇవన్నీ స్టడీ చేయడానికి కొన్ని టెక్నిక్స్ ఉన్నాయి ఆ శక్తితోనే మేము ఆత్మలతో మాట్లాడతాం శ్రద్ధగా బద్దీని స్వాధిలోకి తెస్తే సిద్ధించని సిద్ధి లేదని శుద్ధ సామద్రిలో ఉంది ఇది సాధారణ మానవులకి చెప్తే అర్థం కాదు మీలాంటి వాళ్ళైతే అర్థం చేసుకుంటారు ప్రాచీనమైన నలందా విశ్వవిద్యాలయంలో కూడా దీని ఎవరు నేర్పించలేదు అందుకే భవిష్యత్తులో దీన్ని ఒక పాఠంగా నేర్పించాలని ఫుల్ ఫ్యామిలీ పూర్తిగా నమ్మచ్చు సార్ హలో అది మ్యాటరేం కాదు స్టేషన్ బయట పార్క్ చేసిన ఇన్నోవా కనపట్టలేదు కొంచెం సాయం పడతావా ప్లీజ్ మనవండా డిపార్ట్మెంట్ బండి బయట తెలిస్తే అసహ్యంగా ఉంటుంది లోకల్ గాళ్ళందరినీ ఎర్రగొట్టేశా అవుట్ అవ్వట్లా చూసి పెట్టవా ఏంటి సార్ పోలీస్ నెట్వర్క్ జీపీఎస్ అని చాలా ఉంటాయి మీ బండిని మీరే కనిపెట్టడం కష్టంగా ఉందంటే నమ్మలేకపోతున్నా జోకులు ఆపయ్యా మలేషియా ఫ్లైట్ నెలల తరబడి చూపుతున్నారు ఇది జస్ట్ కారు రెండు రోజుల్లో సేమ్ మీటింగ్ ఉంది పెద్దోళ్ళు తెలిస్తే పరుగు పోద్దయ్యా చూసి పెట్టు అత్యుజయ పూజలు కుదరదు సార్ కావాల్సిన ఫెసిలిటీస్ అని నేనిస్తా మనకెందుకు ఎందుకు అయ్యా వస్తువుల ఏర్పాట్లు ప్రతీకర దేవి దగ్గర అనుమతి తీసుకుని ప్రత్యేకమైన సమయంలో ఆత్మలతో మాట్లాడాలి అది అడ్డమైన చోట చేయలేము అందులోనూ పోలీస్ స్టేషన్ ఏ టైప్ ప్లేస్ మీకే తెలుసు ఆత్మలు కన్ఫర్మ్ గా రావు మరి మన ఇంటికి వచ్చేయండి ఇవాళ చూసి పట్టేదా వచ్చేటప్పుడు రెండు లిటర్లు పాలు ఆరు గుడ్లు సార్ తప్పుడు గుడ్లు మాత్రమే తెస్తే చాలా టమాటాలు ఉల్లిపాయలు కారం మనం ఏమన్నా పకోడీలు వేసుకుని మందేస్తున్నామా దైవ కార్యాన్ని మీరల్లా సరే సరే ఆత్మలతో మాట్లాడబోతున్నా గుడ్లు పాలు గుడ్లో పుట్టులో ఇదిగో తమ్ముడు విషయం బయటికి లీక్ అయితే బాగా నా చెవిలో చెప్పే రహస్యం మా పుట్టలో పోసే పాలు మా కాంపౌండ్ దాటే ఛాన్సే లేదు